హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు RK properties agriculture land. ఈరోజు డిస్టిక్ టు డిస్టిక్ వెళ్ళే హైవేకి, జనగాం టు కరీంనగర్ వెళ్ళే హైవేకి మనకు వచ్చేసి ముప్పై రెండు గుంటలు అయితే అమ్మకానికి ఉంది ఫ్రెండ్స్. జనగాం నుండి కేవలం ఆరు కిలోమీటర్ దూరంలో డిస్టిక్ నుండి. సైట్ వచ్చేసి ఇదండి. Clear title, pure red soil, చుట్టూ కడీలేసి జాలేసి ఉందండి. గేట్ కూడా వేసి ఉంది. మనకు కమర్షియల్ పరంగా బాగుంటుందండి సైటు. Pure red soil. మనకు చుట్టుపక్కల మనకు వచ్చేసి ఆ పెట్రోల్ బంక్ అండి. దాని ఆపోజిట్ ఒక ఫామ్ హౌస్ ఉంటుంది. బ్యాక్ సైడ్ డైరీ ఫామ్ అండి. కొంచెం ముందుకు వెళ్ళాక ఒక రైస్ మిల్ అయితే వస్తుందండి. ప్యూర్ రెడ్ సాయిల్ రైతు దగ్గర ఉంది ఇది. Clear title. Location పరంగా చూస్తే జనగాం డిస్టిక్ నుండి కేవలం ఆరు కిలోమీటర్ దూరంలో ఉంది. హైదరాబాద్ నుండి మనకు వచ్చేసి ఎయిటీ ఎయిటీ ఫైవ్ కిలోమీటర్స్ వస్తుందండి. రైతు చెప్పే ప్రైస్ వచ్చేసి ఫర్ గుంటకు రెండు లక్షల ముప్పై వేలు చెప్తున్నారు. కూర్చుంటే తగ్గే అవకాశం ఉందండి. క్లియర్ టైటిల్ అండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్. నచ్చితే ఈ సైట్ నచ్చితే కిందున్న నంబర్కి కాల్ చేసి తెలుసుకోండి ఫ్రెండ్స్.